ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
Allu Arjun తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. కనీసం డ్రెస్ మార్చుకునే సమయం కూడా ఇవ్వకపోతే ఎలా?
అమ్మో పోలీసులు వీళ్ళొస్తున్నారండి.
వైల్డ్ ఫైర్ అంటే ఎట్టా ఉంటాదో రీల్లోనే కాదు రియల్ గాను జనం చూశారు మచ్చా.
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇరుపక్షాల లాయర్ల వాదనలు విన్న కోర్టు అల్లు అర్జున్కు 14 రోజుల రిమాండ్ విధించింది.
మంచి మాట మాట్లాడవరా జఫానా జఫడా.
ఏంటది?
ఇరుపక్షాల లాయర్ల వాదనలు విన్న కోర్టు అల్లు అర్జున్కు 14 రోజుల రిమాండ్ విధించింది.
జఫానా జఫడా.
ఏమండి, give respect and take respect. మర్యాదగా చెప్తున్నాను, గౌరవం తగ్గించి మాట్లాడొద్దు.
తిట్టొద్దా?
తిట్టొద్దు.
allu arjun అనుకోకుండా సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం
చెప్తాను సార్.
పొలిటికల్ గాను ప్రకంపనలు సృష్టించింది. ఇంతకీ డిసెంబర్ 4 రాత్రి ఇండియా వైడ్ గా వైల్డ్ ఫైర్లా మారిపోయింది. అల్లు అర్జున్ కు సపోర్టుగా నిలుస్తూ
ఇప్పటి వరకు బానే ఉన్నారు కదండి, సడన్ గా ఏమైంది?
ఏం లేదు,
ఏదో ఉంది.
వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
ఆగండి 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 సార్, జనం మంచి కసి మీద ఉన్నారు. వాళ్ళకి అప్పచెప్పామంటే పడికట్టు రాళ్ళు పెట్టి పచ్చడి చేసేస్తారు.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
హడావుడిగా అరెస్ట్ చేస్తే ఇది ఇండస్ట్రీని అవమానించడం కాదా?
మెగా కాంపౌండ్ మౌనం, రేవంత్ రెడ్డి గారి కోపం, చంద్రబాబు చాణక్యం వెరసి ఆడు జైలుకి.
మరి ఈ విషయం ఎల్లో మీడియాకు కనిపించదా?
ప్యాకాట ప్యాకాటే బామర్ది బామర్ది సార్.
పండగే తమ్ముళ్ళు రెడీ అయిపోయింది తమ్ముళ్ళు.
एक फिल्म स्टार उनका बिजनेस है, पैसे लगाए पैसे कमाए, उसमें क्या है?
మీ బాడీలో ఏ ఒక్క అంగం కూడా పనిచేయదు.
बेच देंगे, पैसे कमा लेंगे।
అబ్బా ఇదేం సినిమా సార్, వెరస్ట్. చీచి చీచి చీచి.
యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో. One more round please, one more round please.
అదంతా పక్కన పెట్టు. ఫోర్త్ ఎస్టేట్ గా నిన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నా అంటే అట్లా ఉన్నది.
నన్ను టార్గెట్ చేస్తే అల్లు అర్జునే టార్గెట్ చేశారు, నన్ను
కాదు నీ.
మీరు అల్లు అర్జున్నే టార్గెట్
అరే అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే నీకు అంత తలకాయ నొప్పి అయింది మరి ఇప్పుడు
ఎవరికి? మీరు అల్లు అర్జున్ ని టార్గెట్ చేసినట్టు నన్ను చేస్తే అయిపోతుంది అనుకుంటారా?
మీరు ఎవరు
ఇక్కడ కూర్చొని
గాడు అస్సలే దీర్ఘమాగ్గాడు, దాన్ని పోయే దరిద్రాన్ని నెత్తికి పూసుకుంటాడు. నువ్వే గాని జర సంజాయించాలి.
నేను చూసుకుంటా.
అంతే కదా నీతులు చెప్తున్నావు అంటున్నావు కదా.
కాదు కాదు, రాంగ్. మీరు తప్పుగా అర్థం
చేసుకున్నారు.
నవగ్రహాల్లో శనిగ్రహంలో ఫేస్ ఏంట్రా?
ఇట్లాంటి నీతులు చాలా మంది చెప్తారు. అంటే నీతులు చెప్పడం నీకు కాకపోతే, నీకు ఇష్టం లేకపోతే వినకు.
రైట్.
చెప్తావా?
నీతులు చెప్పొద్దని మీరు చెప్తారు,
ఏం చెప్పి చేస్తున్నావా నువ్వు, లేకపోతే కాంట్రా చేస్తున్నావు?
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా, మీరు చెప్తున్నారు, నేను చెప్తున్నా. ఆగండి.
వాడి గోడ రంగు తప్ప గోళ్ళ రంగు తెలియదు.
ఎవరా నువ్వు? అది మాకు తెలీదా?
నేను ఎంతో మంచి చెప్పడానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. చెప్పనియలే నువ్వు.
ఈడి దౌర్భాగ్యం ఏంటంటే నీకు తెలియదురా అని నేను చెప్పాలనుకోవటం, తెలియకపోతే తెలియదని అటు ఒప్పుకోకపోవటం.
వాడతారా వాడరా? చాలా మంది తెలుసుకోవాలనుకుంటా.
ఫోన్ లేదు, నా నెంబర్ నాకే తెలియదు అసలు. నా నెంబరే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోన్ లేదు.
జగన్ గారు ఫోన్ కూడా లేదంటాడు, మరి అది ఎంతవరకు నిజం? లక్షల కోట్లు మూలుగుతున్నోడికి ఫోన్ లేకపోవటం. నేను చిత్తుకాయతాలు ఎదుర్కొన్నాడు, నా దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది. నా దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే నువ్వు నాకు ఫోన్ లేదంటే ఏ లెతంలో చేసినట్టే.
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం.